Hello guys, welcome back to my channel. ఇవాళ అయితే మనం షిరిడీలో ఉన్న శ్రీ సాయి ప్రసాదాలయం అన్నదాన ట్రస్ట్కి అయితే వచ్చాం గాయస్. ఇక్కడైతే భోజనం చాలా బాగుంటుంది షిరిడీలో, చూద్దాం రండి.
పైంది పైన సోలార్.
ఇవి అయితే సోలార్ ప్యానల్స్ గాయస్, కరెంట్ వీటి ద్వారానే వచ్చేది. ఇక్కడ హోటల్స్ రూమ్స్ కూడా ఉన్నాయి గాయస్. ఇక్కడైతే రోజుకొచ్చి 50,000 మందికి భోజనాలు పెడతారు గాయస్. 50,000.
ఇలా పట్టుకుంది అప్పుడు మీ అమ్మ తీసి.
ఇక్కడ సాయిబాబా విగ్రహం అయితే చాలా బాగుంది గాయస్. ఇక్కడ ఫౌంటైన్స్ కూడా చాలా బాగున్నాయి గాయస్. ఇక్కడైతే ఫోటో దిగడానికి స్పాట్ మాత్రం చాలా బాగుంది గాయస్.
దీని గురించి అయితే వివరాలు ఉన్నాయి, చూసుకోండి ఒకసారి.
ఇదైతే ల్యాంటర్న్ గాయస్.